Friends, welcome back to our channel. గురుకులాల్లో select అయిన 1:1 అభ్యర్థులకు సొసైటీల వారీగా అయితే అప్డేట్స్ వస్తున్నాయి. ఇప్పటికే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో పాటు అదేవిధంగా మనకు మైనార్టీస్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన అప్డేట్స్ రాగా, తాజాగా ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదలైంది వెరిఫికేషన్ కోసం. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, Schedule for certificate verification of newly recruited candidates. ఓకేనా? ముందుగా డిఎల్ నుంచి అయితే వెరిఫికేషన్ స్టార్ట్ కాబోతుంది. అన్ని సొసైటీల వారీగానే ట్రైబల్ వెల్ఫేర్లో కూడా 24th నుంచే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. సో డిఎల్కు సంబంధించి Telugu, political science, business administration, microbiology, public అడ్మినిస్ట్రేషన్తో పాటు స్టాటిస్టిక్స్, అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ సంబంధించిన సబ్జెక్ట్స్ అన్ని కూడా 24 జూన్ నుంచి వెరిఫికేషన్ ఉండబోతుంది. అదేవిధంగా డిఎల్లోనే చూసుకున్నట్లయితే జనరల్ సైన్స్, హిందీ, ఇంగ్లీష్, అదేవిధంగా మ్యాథమెటిక్స్, హిస్టరీ, సోషల్ వాళ్ళకి సంబంధించిన వెరిఫికేషన్ అనేది 25th, 26లలో ఉండబోతుంది. అదే రోజు మనకు టీజీటీకి సంబంధించి, పీజీటీకి సంబంధించి, జేఎల్కి సంబంధించిన వెరిఫికేషన్ కూడా ఉండబోతుంది కొన్ని సబ్జెక్టులకు సంబంధించి. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు అనమాట షెడ్యూల్ ఇది. అలానే మనకు డిఎల్కి సంబంధించి, జిఎల్కి సంబంధించిన ఫిజికల్ సైన్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, జువాలజీకి సంబంధించిన వెరిఫికేషన్ అనేది 27th రోజు ఉండబోతుంది. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇక్కడ సబ్జెక్ట్స్ అనమాట పైన. ఓకేనా? ఇక చివరగా లైబ్రరీ సైన్స్, ఫిజికల్ డైరెక్టర్ సంబంధించిన వెరిఫికేషన్ అనేది 29th రోజు ఉండబోతుంది. ఫిజికల్ డైరెక్టర్ కానీ లైబ్రరీకి సంబంధించిన వెరిఫికేషన్ అనేది 29th ఉండబోతుంది. అదేవిధంగా మనకు ఒక 7 డిస్ట్రిక్ట్ సంబంధించిన అలాటెడ్ క్యాండిడేట్స్కు అయితే ఇవ్వలేదు. వారికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది 1 జూలై రోజు ఉండబోతుంది. ఇక మనకు పోస్టింగ్ ఆర్డర్స్ ఏవైతున్నాయో అవి 5th July రోజు ఇవ్వబోతున్నారు అందరికీ. 5th July రోజు అందరికి సంబంధించిన పోస్టింగ్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన షెడ్యూల్ అన్నమాట. చూడండి, ఓకేనా? సబ్జెక్ట్ వైజ్ మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఈ పీడిఎఫ్ ఫైల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి క్లియర్గా చూసుకోండి. మీ సబ్జెక్టు మీది ఏ రోజు ఉంది వెరిఫికేషన్ అనేది చూసి క్లియర్ చేసుకోండి. ఓకేనా? షెడ్యూల్ అనేది చూసుకోండి. ఇది ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన బిగ్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సిన లిస్ట్ ఏదైతే ఉందో అది వచ్చిన వెంటనే ఇంకొక వీడియోలో అప్డేట్ అనేది ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.